చూడండి, అదేవిధంగా మరో ఇది టీ షర్ట్ అండి మా బాబుది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కాస్త కలర్ అనేది డిమ్ అయిపోయి ఉంది. ఇది బ్లీచింగ్ పౌడర్ తగిలిందండి. చూడండి, మనకైతే ఈ హ్యాండ్స్ దగ్గర చూడండి రెండు హ్యాండ్స్ ఉన్నాయి. అలాగే ఈ వెనుక భాగంలో ఇక్కడైతే మనకైతే ఎటువంటి డ్యామేజెస్ లేదండి. ఓకే, ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. చున్నం అండి, ఇది చున్నం కనిపిస్తుంది కదా, చున్నం. దీనిపైన ఇప్పుడు పాన్ మరకలు నేను ఇప్పుడు వేస్తానండి. జర్దా, పాన్ జర్దా ఇదే వేస్తున్నానండి. ఓకే అండి, పాన్ జర్దా దీనిపైన కూడా వేస్తున్నాను. ఓకే, పాన్ జర్దా అండి ఇది. కొన్ని వాటర్ తీసుకురాము. చూడండి, వైట్ బట్టల పైన కాదండి, మన కలర్ బట్టల పైన హండ్రెడ్ పర్సెంట్ మనం క్లీన్ చేద్దామండి. పాన్ మరకలు కాదండి, బ్లడ్ మరకలు కానివ్వండి, మన కర్రీస్ కర్రీ కానివ్వండి, టీ కాఫీ కానివ్వండి, ఇలా ఏదైనా పర్వాలేదండి. హండ్రెడ్ పర్సెంట్ మనం అయితే క్లీన్ చేయొచ్చు. ఫంగస్ కూడా క్లీన్ చేయొచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ ఫంగస్ కూడా క్లీన్ చేయొచ్చు అండి. కలర్ పోకుండా మనమైతే క్లీన్ చేయొచ్చండి. ఇదంతా వైట్ వైట్ అనేది మనకు ఇప్పుడు నేను వేసానండి. చున్నం అండి, చెప్పాను కదా చున్నం, ఇది చున్నం వేసాను. మరీ రెడ్గా వస్తుందండి. జర్దా అనేది గట్టిగా అయ్యి మనకి చున్నము జర్దా ఈ రెండు కలపడం వల్ల మనకు రెడ్గా వస్తుందండి పాన్ అనేది. ఓకే అండి, ఇదంతా కూడా తొందరగా రెడ్ అయిపోయి చాలా హార్డ్గా అయిపోతుందండి. మనం రేపు మార్నింగ్ దీన్ని తీద్దామండి. ఆల్రెడీ దీనిపైన మనం ఈ పాన్ మరకలు అయితే చేసాం కదా, ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దాం.
హ్మ్.
Okay, stain booster H P zero five chemical అయితే వేసానండి దీనిపైన.
హ్మ్.
ఇప్పుడు మనం క్లీన్ అయింది, మనకు చూపిస్తాను. ఇది ఇక్కడ ఈ బార్డర్లో మళ్ళీ నేను ఇక్కడ కూడా వేస్తున్నాను. ఈ రౌండ్ అప్లో వేస్తాను, మనకి ఏర్పడుతుంది
హ్మ్.
ఎంతవరకు క్లీన్ అయింది అనేది. ఇలా ఒక డబ్బా ఆకారంలో వేస్తాను, మనకు క్లీన్ అయింది ఏర్పడుతుంది. నాకు మళ్ళీ వేరే వాళ్ళకి చూపించడానికి కావాలి కాబట్టి నేను సగం మాత్రమే వేసి చూపిస్తాను, ఒక just point. Okay, stain booster powder వేస్తున్నానండి.
ఓకే, ఈ ప్లేస్ మాత్రమే వేసి చూపిస్తున్నాను మీకు.
హ్మ్.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇది క్లీన్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ చూద్దాం. ఇదంతా ఉంది కదా, కేవలం ఈ ప్లేస్లో మాత్రమే మీకు క్లీన్ అయింది చూపిస్తా.
హ్మ్.
చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది, ఆల్రెడీ ఇది క్లీన్ అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయింది.
హ్మ్. హ్మ్.
కలర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, ఎల్లో కలర్కి ఎటువంటి ప్రాబ్లం కాలేదు. చూడండి ఇదంతా కూడా ఓకే. ఇదండి మనది హెచ్పి జీరో ఫైవ్ కెమికల్ ఈ విధంగా పనిచేస్తుంది. కలర్ బట్టల పైన పాన్ మరకలు, టీ మరకలు, బ్లడ్ మరకలు, ఫంగస్ మరకలు, ఇలా చాలా మరకలు దీంతో మనం క్లీన్ చేసుకోవచ్చు అండి కలర్ పోకుండా. Okay, thank.